నవీన మేఘమండలీ నిరుద్ధ దుర్ధర స్ఫురత్ కుహూ నిశీధినీతమ ప్రబంధబద్ధ కంధరక నిలింప నిర్ఝరీధరస్తనోతు కృత్తి సింధుర కళానిధాన బంధుర శ్రియం జగద్ధురంధరక. సరిగ్గా కంఠంలో నలుపు స్వామి ప్రపంచం కోసం చేసిన త్యాగం. నవీన మేఘమండలీ నిరుద్ధ దుర్ధర స్ఫురత్ కుహూ నిశీధిని తమః. రకరకాలుగా ఆషాఢమాసంలో శ్రావణ మాసంలో దట్టమైన నల్లటి మేఘాలు కమ్ముకుపోతే ఆకాశం ఎలా ఉంటుందో శివుడు కంఠం అలా ఉంటుంది, అంత నల్లగా. కుహూ నిశీధిని తమ అమావాస్య అర్ధరాత్రి ఆకాశం ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ప్రబంధబద్ధ కంధరహ, కంధరహ అంటే కంఠం. మేఘాలు దట్టంగా మూగినట్టుగా అమావాస్య రాత్రి ఉన్నట్టుగా అంత భయంకరమైన చీకట్లా నల్లని కంఠాన్ని ఎలా భరిస్తున్నావయ్యా? పైగా తెల్లటి ఊళ్ళు ఆయన శరీరం అంతా. నీల పంకజ ప్రపంచకాలిమ ప్రభావలం వికంఠకందలీ రుచి ప్రబద్ధ కంధరం స్మరచ్ఛిదం పురచ్ఛిదం భవచ్ఛిదం మఖచ్ఛిదం గజచ్ఛిదం ధకచ్ఛిదం తమంతకచ్ఛిదం భజే. కంఠం యొక్క నలుపుని ఎంత అందంగా ఇంకో భావనతో చెబుతున్నాడు మహాకవి రావణ బ్రహ్మ. ప్రఫుల్ల నీల పంకజ ప్రపంచ, బాగా వికసించినటువంటి నల్ల కలువ పూల సమూహమయ్యా నీల పంకజ ప్రపంచం. ఆ మాట ఎంత బాగుంది, ప్రపంచం. కాలిమ ప్రభ, కాలిమ అంటే నలుపు, నీలిమ అన్న నలుపు, కాలిమ నీలిమ. అలాగే ధవళిమ అంటే తెలుపు, అరుణిమ అంటే ఎరుపు. ఆ మచ్చ అలా చేరుతుంది, మచ్చి ఇంగ్లీష్ మచ్చ లాంటిది ఇది కూడా, అదో ప్రత్యయం. కరు అరుణిమ ఎరుపు, నీలిమ నలుపు, కాలిమ నలుపు, ధవళిమ తెలుపు. అలాగా ప్రపంచ కాలిమ ప్రభ, ఆ నల్ల బాగా ఉత్తుంగంగా అలా ఒత్తుగా వికసించినటువంటి నల్ల కలువ పూల తోట అంతా ఉంటే ఎలా ఉంటుందో నల్లగా మెరిసిపోతా అలా మెరిసిపోతుంది కంఠం. ప్రభా అవలంబి కంఠకందలి రుచి ప్రబద్ధ కంధరం. అక్కడ అవలంబి కంఠ కందళి, కందళం అంటే మొగ్గ, పైగా వికసిస్తూ ఉన్నటువంటి ఆ ప్రపంచం నుంచి పుట్టినటువంటి ఒక నల్ల కలువ పువ్వు మొగ్గలాగా ఎంత ప్రకాశిస్తుందయ్యా. అటువంటి రుచితో ప్రబద్ధ కంధరం, అద్భుతమైన కంఠం కలిగినవాడు. స్మరచ్ఛేదం, మన్మధుణ్ణి ఛేదించిన వాడివి. పురచ్ఛేదం, త్రిపురాసురుణ్ణి సంహరించిన వాడివి. మఖచ్ఛేదం, దక్ష యజ్ఞాన్ని ధ్వంసం చేసిన వాడివి. భవచ్ఛేదం, అసలు ఈ సంసారాన్నే ధ్వంసం చేయగలిగిన వాడివి, ఈ మొత్తం సృష్టిని సంహారం చేయగలిగిన వాడివి, భవనాశనం చేయగలిగిన వాడు.
గజచ్ఛేదం గజాసురుణ్ణి సంహరించిన వాడివి, అంధకచ్ఛేదం అంధకాసురుణ్ణి సంహరించిన వాడివి అని చివరిగా చెబుతున్నాడు. వాణ్ణి చంపావు వీణ్ణి చంపావు అని చెప్పడం ఎంతగా, అందరినీ చంపేవాడు ఎప్పుడు వాణ్ణి నువ్వు చంపావు, గొడవ లేదన్నాడు. తమంతకచ్ఛేదం భజే, అది కవిత్వం. అందుకే కైవల్యం కావాలి అంటే శివుణ్ణి ఆరాధన చేయమన్నారు. ఎందుకంటే జన్మ కదా, జన్మరాహిత్యం కదా కైవల్యం అంటే. జన్మ ఎవరి వల్ల వచ్చింది? మన్మథ వాంఛల వల్ల వచ్చింది. అంచేత జన్మకు మూలం మన్మథుడు. సరే, ఈ శరీరం ముగిసిపోయేది ఎవరు? పట్టుకెళ్ళిపోయేది యమధర్మరాజు. ఆ జన్మకి మూలమైన, పుట్టుకకి మూలమైన మన్మథుణ్ణి, చావుకి కారణమైన యమధర్మరాజుని ఇద్దరినీ సమానంగా శిక్షించినవాడు శివుడే. పురాణ కథల ప్రకారం కామదహనం కాల దమనం రెండూ చేసినవాడు. కామదహనం కాల దమనం, ఈ నడిచిపెట్టడం ఆయన దహించడం రెండూ చేశాడు. అంచేత కైవల్యం కోరేవాడు శివుణ్ణే ప్రార్థన చెయ్యాలి. ఎందుకంటే కథ ప్రకారం సమర్థుడు ఆయనే, ఆ రెండు మరొక దేవుడు చేయలేదు. అందుకని ఇంతమందిని సంహరించడం సమస్య కాదు, సంహరించేవాడిని సంహరించావు ఇంకేమిటి? ఏదో గురువునాం గురుహో అన్నట్టే, గురువు గురువు అని చెప్పడం గురువులకి గురువు అయినా. తమంతకచ్ఛేదం భజే, ఈ సరిగ్గా ఈ ఛద శబ్దానికి అంతక శబ్దాన్ని చేర్చి మరింత అందంగా ఇంకో శ్లోకం చెబుతున్నాడు. అకర్వ సర్వమంగళ కళాకదంబ మంజరి రసప్రవాహ మాధురీ విజృంభణ మధువ్రతం స్మరాంతకం పురాంతకం భవాంతకం మఖాంతకం గజాంతకం ధకంతకం తమంతకం తకం భజే. చదువుతుంటే ఎంత అందంగా ఉంటుందండి. అందుకే మన వాళ్ళు కొన్ని స్తోత్రాలను చదవడం చాలన్నారు. ఎందుకంటే ఆ లయలో ఉండే ఆనందాన్ని పొందాలి. ఇటువంటి స్తోత్రాలకు అది పద్ధతి. అసలు అర్థం తెలుసుకునే వరకు చదవద్దని ఎప్పుడు అనుకోకూడదు, తెలుసుకోవడం ప్రధానం. కానీ అలాగే చదవడం మానేయక్కల. అది తెలుసు చదువుతున్నప్పుడు ఎప్పుడు ఎప్పుడు తెలుసుకుందాం ఎప్పుడు తెలుసుకుందాం అని ఉండాలి. ఈ చదవడమే చాలని అజ్ఞానంలో పడిపోవద్దు. నేను తరచూ చెప్పేది ఇది, చదవడమే చాలు, వినడమే చాలు, చూడడమే చాలు, ఏం పనికి రాదండి. ఇదంతా మనస్సుకు ఎక్కాల్సిందే. అంటే ఆ చదివేటప్పుడు, వినేటప్పుడు, చూసేటప్పుడు ఆ దృష్టి అలా ఉండాలి. లేకపోతే ఇదంతా.